Hi friends, welcome to NAATU VYDYAM. ఈ మధ్య కాలంలో ఎక్కువగా స్త్రీలు పురుషులు నాకు కంప్లైంట్ చేస్తుంది ఏంటి అని అంటే, కలిసిన తర్వాత అటు స్త్రీలలో కానీ ఇటు పురుషులలో కానీ మర్మాంగాలలో మంట వస్తుంది, రెడ్డిష్గా అవుతుంది, దురద పెడుతుంది, నొప్పిగా ఉంటుంది అని చాలా మంది కూడా నాకు కాల్ చేస్తున్నారండి. దీనికి చాలా రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా అందులో శరీరంలో అధిక వేడితో బాధపడే వాళ్ళు, అదేవిధంగా లేదా చిన్న చిన్న వైరల్ ఇన్ఫెక్షన్స్ తోటి, అంటే ఎక్కువగా శుభ్రపరచుకోకపోవడం, అంటే కలిసిన తర్వాత శుభ్రపరచుకోకపోవడము, లేదా డర్టీగా ఉన్నటువంటి దుస్తుల్ని ధరించడం, లేదా తడితో కూడినటువంటి దుస్తుల్ని ధరించడము, యూరిన్ తర్వాత క్లీన్ అంటే యూరిన్ పోయిన తర్వాత కొంతమంది స్త్రీలకు క్లీన్ చేసుకునే అలవాటు ఉండదు. సో అలాంటిది ఏమవుతుంది అంటే అక్కడ ఉన్నటువంటి బట్టలకు అంటుకొని అది ఎప్పుడు కూడా తాగుతుండడం వల్ల ఇన్ఫెక్షన్ లాగా తయారయ్యే అవకాశం కూడా ఉంటుంది. అదే రాత్రి రతిలో పార్టిసిపేట్ చేసిన తర్వాత కూడా కొన్ని సందర్భాల్లో కొంతమంది స్త్రీలు వాటిని శుభ్రపరచుకోరు. ఈ జననాంగాలు శుభ్రపరచుకోకపోవడం వల్ల కూడా ఇన్ఫెక్షన్ లాగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అది అటు భర్తకు స్త్రీకి అటు ఇటు అంటే ఇద్దరిలో ఏ ఒక్కరిలో అపరిశుభ్రత ఉన్నా కూడా అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు వైరల్ ఇన్ఫెక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. సహజంగా దీనికైతే మామూలుగా యాంటీబయాటిక్స్ వాడుకుంటూ ఉంటారు, కానీ మళ్ళీ తిరిగి తిరిగి రావడం అనేది జరుగుతుంది. ఇలాంటి సందర్భాల్లో స్త్రీలకు రతిలో పాల్గొనాలన్న ఆసక్తి ఉండదు, లేదా నొప్పి వస్తుందని భయం ఉంటుంది. అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు ఇద్దరు. కొంతమంది మగవారికి ఏమవుతుందంటే రెడ్డిష్ గా కావడం, ముద్దు సిస్టమ్ వచ్చేసి రెడ్డిష్ గా కావడము, దురద పెట్టడము, పుండ్లు కావడము, గసి కావడం. అదేవిధంగా స్త్రీలలో కూడా రెడ్డిష్ గా చిన్న చిన్న కురుపుల్లాగా రావడము, మంట పెట్టడము, లేదా బ్లీడ్ లాగా అవ్వడము, లేదా బ్యాడ్ స్మెల్ లాగా రావడము, కొన్ని సందర్భాల్లో ఇంకేమైనా పుండ్లు కూడా అయ్యే అవకాశం ఉంటుంది లోపలికి. సో దీనివల్ల కలిసినప్పుడల్లా పెయిన్, నొప్పి రావడం స్త్రీలకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. చాలా మంది కూడా వాటర్తో ఎక్కువ కడుక్కుంటూ ఉన్నా లేదా ఇంకేదైనా యాంటీబయాటిక్ రాసుకున్నా టెంపరీగా ఉన్నప్పటికీ పూర్తి పర్మనెంట్ సొల్యూషన్ ఉండదు. సో దీని కొరకు మనం చెప్పే ఈ అద్భుత చిట్కా అనేది మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. చాలా సింపుల్ చిట్కా అండి. రోజు ఒక గ్లాసు ఆవు పాలలో, ఒక గ్లాసు గోరువెచ్చటి ఆవు పాలలో నేను చెప్పిన విధంగా, ఓకేనా, ఒక చెంచాడు ఒక చెంచాడు కండ చక్కెర వేయండి. ఓకేనా, ఒక చెంచాడు కండ చక్కెర వేసి కొద్దిగా హారతి కర్పూరం ఉంటుంది కదా, మనకు మామూలుగా షాపులలో దొరుకుతుంది. ఈ హారతి కర్పూరము కొద్దిగా అందులో కలపండి. ఓకేనా, కండ చక్కెర ప్లస్ హారతి కర్పూరము, ఈ పచ్చిపాలు, ఈ మూడింటిని కలుపుకొని ఉదయం పూట పరిగడుపునే తాగుతూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక మీరు తాగుతూ ఉన్నట్లయితే ఇది మీకు లోపల ఉన్నటువంటి ఉష్ణాన్ని కానివ్వండి, ఇన్ఫెక్షన్స్ ని కానివ్వండి తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ అండి. అయినా కూడా ఇంకా ఇబ్బందిగా ఉంది అని అంటే కొన్ని రకాలైనటువంటి ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి. చంద్రప్రభావటి కానివ్వండి, చంద్ర కళారస కానీ, చందనాది వటి కానివ్వండి, ఇలాంటి కొన్ని రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ ని, అదేవిధంగా శరీరంలో వేడితత్వాన్ని తగ్గించడానికి ఉపయోగపడే కొన్ని రకాలైన ఆర్హెచ్ కాంపౌండ్ కానీ ఇలాంటి కొన్ని ఉంటాయి. కొంతమందికి అంటువ్యాధులు అంటువ్యాధులు అంటే పరాయి స్త్రీలతో కలిసి రావడం వల్ల వాళ్ళకు నుంచి ఒకరి నుంచి ఒకరికి వచ్చే సుఖ వ్యాధులు, అంటువ్యాధుల వల్ల కూడా ఇలాంటివి రావడం జరుగుతుంది. దీనికి ganeriya, సిప్లిస్ అని కూడా పిలుస్తూ ఉంటారు. సో ఇలాంటి హెర్పిస్ కూడా రావచ్చు అండి కొన్ని సందర్భాల్లో. ఇలాంటి సందర్భాలలో టెస్టులు చేయించుకోవాలి. అది కొన్ని రకాలైనటువంటి యాంటీబాడీకి సంబంధించిన టెస్టులు ఉంటాయి. ఐజీజీ కానీ, ఐజీజీ వన్ అని, I G G two, I G I, I G I one, I G I two అని, ఐజీహెచ్, ఇట్లా కొన్ని రకాలైనటువంటి యాంటీబాడీకి సంబంధించినటువంటి టెస్టులు ఉంటాయి. ganeriya అంటే సిప్లిస్ కూడా టెస్ట్ ఉంటుంది డైరెక్ట్గా, ఓకేనా? లేదా vdrl వైరల్ ఇన్ఫెక్షన్ ఉన్న టెస్టులు ఉంటాయి. ఈ టెస్టులు చేయించుకోవాలి మీకు అంటే ఉంటాయి. ఇవి ఎప్పుడు మీరు బయట వాళ్ళతో కలవడం వల్ల మీకు ఈ ప్రాబ్లం వచ్చింది అనే డౌట్ ఉంటేనే ఇది చేయించుకోండి. లేదు మాకు బయట ఇలాంటి అలవాటు లేదు, మేము ఇంట్లోనే కలుస్తాము అని అనుకున్న వాళ్ళకి మాత్రం మామూలుగా ఇలా నేను చెప్పినట్టుగా ఈ చిట్కా ఫాలో అవ్వండి, సరిపోతుంది. మామూలుగా మార్కెట్లో కూడా వీజెల్స్ లభిస్తున్నాయండి, వెజనా జెల్స్, అవి కూడా వాడుకోవచ్చు. మగవాళ్ళకు కూడా ఏదైనా పుండ్లు అలాంటివి అయితే ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే ఇలాంటి సమస్యలు ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. నెగ్లెక్ట్ చేస్తే అది ఇంకా ఎక్కువ ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సమస్య ఒకవేళ అధికంగా ఉంటే మమ్మల్ని సంప్రదించండి. దానికి సంబంధించినటువంటి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మేము అందిస్తాము. ఒకవేళ మీరు మమ్మల్ని డైరెక్ట్గా కలవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ మా Address ఉంది, లేదా కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా అంటే మీరు కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం కూడా మీకు అందిస్తుంటాం. మీ సమస్యను తెలియజేస్తే దాన్ని బట్టి మేము చెప్తాను, ఓకేనా? అదేవిధంగా హైదరాబాద్ కూడా మనం బ్రాంచ్ స్టార్ట్ చేస్తాము. మీరు ఒకవేళ నన్ను అక్కడ సంప్రదించాలంటే క్యాంప్ పెట్టినప్పుడు నన్ను సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు, ఓకే? నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కింద డిస్క్రిప్షన్ మన గ్రూప్ లింక్ ఉంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలు ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటాను. Thank you.